నిబంధనలకు విరుద్ధంగా కాలేజీలో పుస్తకాలను విక్రయిస్తున్న విషయాన్ని తెలుసుకుని అడగడానికి వెళ్లిన ఎస్ఎఫ్ఐ నాయకులపై రామాటాకీస్ వద్ద ఉన్న శ్రీ చైతన్య కాలేజ్ యాజమాన్యం రౌడీయిజానికి పాల్పడుతోందని స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా జిల్లా అధ్యక్షులు అజయ్ తెలిపారు. ఈ మేరకు రామాటాకీస్ శ్రీ చైతన్య కాలేజ్ వద్ద వారు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఇదే విధంగా నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించిన అనేక కళాశాలలపై అప్పటి విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టారని గుర్తు చేశారు. కానీ ఇప్పటి ఆర్ఈఓ ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని ఆరోపించారు. యాజమాన్యం ఇచ్చే తాయిలాలకు అధికార యంత్రాంగం చూసి చూడనట్టు వ్యవహరిస్తోందంటూ మండిపడ్డారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చామని తెలిపారు.
వెనకాల ఉంటారు అంతే అండి, మీ మీద రెస్పెక్ట్ ఇచ్చాం సార్. మీరు అక్కడ ఆగమన్నారు, ఆగిపోయాం, వచ్చాం. ఇక్కడ ఈరోజు చైతన్య కాలేజ్ రామా టాకీస్ రోడ్లో ఐఐటి మెడికల్ అకాడమీలో అక్రమంగా పుస్తకాలు అనేవి అమ్ముతున్నారు. దాని మీద మాకు విద్యార్థులు తల్లిదండ్రుల నుంచి కంప్లైంట్ వచ్చి మేము ఇక్కడికి వచ్చి ప్రశ్నిస్తే ఆర్ఏఓ గారు ఎటువంటి స్పందన లేదు ఆయన నుంచి. ఇక్కడ అక్రమంగా 9800కి మెటీరియల్ ఛార్జ్ చేస్తున్నారు. అలాగే యూనిఫామ్లకి 3500 అనేది ఇల్లీగల్గా వీళ్ళు ఇక్కడ స్టూడెంట్స్ దగ్గర వసూలు చేస్తున్నారు. దాని మీద ప్రభుత్వం నుంచి ఒక జీవో ఉంది. ఆ జీవో కూడా ఇక్కడ కరెక్ట్గా అమలు చేయట్లేదని మాకు కంప్లైంట్లు రావడం వల్ల మేము ఎస్ఎఫ్ఐ తరపున ఇక్కడికి 3 గంటల క్రితం వచ్చాం. ఇప్పటికి ఆర్ఏఓ గారు ఫోన్లు ఎత్తట్లేదు. అలాగే పోలీసులు కూడా అసలు ఆర్ఏఓ గారి దగ్గరికి వెళ్ళమంటున్నారు తప్ప ఇక్కడ మమ్మల్ని చిన్న ధర్నా కూడా చేయనివ్వట్లేదు. కాబట్టి దీన్ని బట్టి ఏమవుతుందంటే పోలీసులు మేనేజ్మెంట్తో కుమ్మక్కయ్యారు. కాబట్టి ఆర్ఏఓ గారు తక్షణమే ఇక్కడికి వచ్చి స్పందించి ఆ మెటీరియల్ అనేవి వెంటనే సీజ్ చేయించాలి. ప్రభుత్వం నిబంధనలకి ఎటువంటి ప్రైవేట్ కళాశాలలైనా ఇలాంటివే చేస్తే మేము ఎస్ఎఫ్ఐగా చర్యలు అనేవి కంపల్సరీగా తీసుకుంటాం. అలాగే దీని మీద కూడా మేము ఎస్ఎఫ్ఐగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అనేది చేస్తాం. కాబట్టి ఇంతసేపు అయినంత వరకు కూడా ఆర్ఏఓ గారు రావట్లేదంటే దీన్ని ఏమనుకోవాలి? ఆర్ఏఓ కంపల్సరీగా చైతన్య మేనేజ్మెంట్తో కుమ్మక్కయ్యారు. దీన్ని మేము ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు ఆర్ఏఓ గారు వచ్చి ఈ మెటీరియల్ సీజ్ చేసేంత వరకు మేము ఎస్ఎఫ్ఐగా పోరాడుతూనే ఉంటాం. ఆయన వచ్చి సీజ్ చేసేంత వరకు మేము ఎక్కడ ఉంటామని మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మా దగ్గర మాకు పేరెంట్స్ నుంచి అలాగే స్టూడెంట్స్ కొన్న స్టూడెంట్స్ నుంచి కంప్లైంట్లు వచ్చాయి. ఆ పేపర్ ఇది ఇక్కడ క్లియర్గా అడ్మిషన్ ఇన్ఫర్మేషన్కి వస్తే ఇక్కడ మీరు చూడొచ్చు. బుక్స్కి ఇవ్వండి, బుక్స్కి 9800, 9800. అలాగే యూనిఫామ్కి 3600. ఇది చైతన్య ఆ అడ్మిషన్ చేసే పిఆర్ఓలు బ్రోకర్లు ఇచ్చింది ఇది. ఓకేనండి, అడ్మిషన్లకి ఎవరు వచ్చినా ఇస్తారనమాట. ఇక్కడ క్లియర్గా రాశారు మెటీరియల్కి 9800 అని. దీన్ని మేము ఆధారంగా తీసుకొని అడ్మిషన్లకు వచ్చిన వాళ్ళు మాకు ఇది ఇచ్చారనమాట, ఇలా ఇక్కడ ఇల్లీగల్గా మెటీరియల్ కలెక్ట్ చేస్తున్నారని. ఇప్పుడు మనం ముందు కూడా చూసుకున్నట్టయితే నారాయణ కళాశాలలో కూడా ఇటువంటి విధంగానే అమ్ముతుంటే అప్పుడు పాత ఆర్ఏఓ సత్యనారాయణ గారు వెంటనే వచ్చి స్పందించారు. దానికి మీడియా వాళ్ళు మీరు కూడా వచ్చారు. అప్పుడు వెంటనే స్పందించి సీజ్ చేయించారు. అలాంటిది ఇప్పుడు ఈ ఆర్ఏఓ ఎందుకు ఇలాంటివి చేయించట్లేదు? దీని ప్రకారం మనకి ఏం తెలుస్తుందంటే ఈ ఆర్ఏఓ కుమ్మక్కయ్యారు మేనేజ్మెంట్తో. దీన్ని ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.